హాయ్ అండి, this is Varalakshmi Raju. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చాలా సార్లు మన సబ్స్క్రైబర్స్ అడిగారన్నమాట, బిర్యానీ వీడియో పోస్ట్ చేయండి అని. ఇన్ని రోజులకి కుదిరిందనమాట. అదిగాక మా పాప కూడా మమ్మీ ఉగాది కదా ఈరోజు స్పెషల్గా ఏదైనా చేయమంటే సరే బిర్యానీ చేస్తాను అనమాట అన్న. అయితే ఈ బిర్యానీ కోసం ప్రిపేర్ చేస్తుంటే నా కూతురు ఆ లెమన్స్ పొట్టు తీస్తుంటే తన కళ్ళ నుంచి వాటర్ వస్తున్నాయి. నేను ఇంకా నాకు ఇంకా రాలే, ఇంకా స్టార్ట్ అవ్వలే, కట్ చేస్తే స్టార్ట్ అయితే అని నేను చెప్తున్నాను అనమాట. ఉల్లిగడ్డలు అసలు కట్ చేస్తుంటే ఏడిపిస్తుంది. నిజంగా చూస్తే ఎవరో కొట్టిర్రా ఎందుకు ఇలా ఏడుస్తుందని అనుకుంటారు. సో అది మా పిల్లలు ఏదన్నా నేను ప్రిపేర్ చేస్తుంటే అసలు కిచెన్ నుంచి కదలనే కదలరు, అక్కడనే నుంచో చూస్తూ ఉంటారు. నేను వెళ్ళు మా కళ్ళు మంట పుడతాయి అన్నా కూడా వినలేదు. చికెన్ ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి కొద్దిగా పోపు వేయాలన్నమాట. నేను చికెన్ విత్ ఎగ్స్ బిర్యానీ అన్నా కదా, అందుకోసం నేను ఎగ్స్ పక్కన బాయిల్ చేసి పెడుతున్నా. నేను ఇక పసుపు కొంచెం వేసిన, ఎందుకంటే ఇంతకుముందు ముక్కలకి నేను పసుపు కూడా పట్టించిన, అయితే ఇది సరిపోతుందిలే అని నేను కొంచెం వేసిన. కావాలంటే మీరు పోపుల్లో ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను మొత్తాన్ని ఒకేసారి వేసేసిన, మంచిగా నీట్గా కలుపుకొని మూత మూత పెట్టి పక్కన ఉంచాలన్నమాట. ఇక్కడ నేను చికెన్ ఫ్రై అయ్యేలోపు రైస్కి ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ బిర్యానీ కోసం నేను బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నా. కావాలంటే మీరు మామూలు రైస్ కూడా బిర్యానీ చేసుకోవచ్చు. బాస్మతి రైస్ని రైస్ వండడానికి ముందు కడిగి ఒక పది నిమిషాలు నానబెడితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ నానబెడితే అన్నం అంతా విరిగిపోతుంది అనమాట. ఎక్కువసేపు కూడా నానాల్సిన అవసరం లేదు. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హోల్ గరం మసాలాలు వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచితే చాలు. ఎందుకంటే మనకి అన్నం సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా చికెన్ ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు నేను ఎగ్స్కి అవి తీసి ఎగ్స్ కూడా పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ అన్నం కూడా సెవెంటీ పర్సెంట్ మనకు కుక్ అయిందనమాట, సరిపోతుంది. ఇప్పుడు ఆ రైస్ని తీసి ఈ చికెన్ ఫ్రై అవుతున్న చికెన్లో వేయాలి. సో కొంచెం వాటర్ లేకుండా చూడండి, వాటర్ ఎక్కువ ఉంటే మనకి బిర్యానీ అనేది బాగా మెత్తగా అయిపోతుంది. వాటర్ లేకుండా చూడండి, జస్ట్ దమ్మిస్తే సరిపోతుంది కాబట్టి వాటర్ ఉండాల్సినంత అవసరం ఏం లేదు. ఒక జాలి గంట లాంటిది ఏమైనా ఉంటే దాంతో వేస్తే వాటర్ రావన్నమాట. సో చికెన్ మించి ఒక వరుస రైస్ వేసిన తర్వాత నేను బాయిల్ చేసిన ఎగ్స్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పుదీనా, అంటే నేనేం చేసిన అంటే అది కుంకుమ పువ్వు వాటర్ కూడా కొంచెం యాడ్ చేసిన అనమాట. కలర్ వస్తుంది మనకి, మరి పైన వైటే కాకుండా కొంచెం కలర్ కూడా కనిపిస్తుంది. సో మీకు ఉంటే కుంకుమ పువ్వు వాటర్ వేయచ్చు, లేకపోతే లేదు. సో నాకు ఉంది కాబట్టి వేసిన. నెక్స్ట్ మళ్ళీ రైస్, ఆ ఎగ్స్ కూడా పూర్తిగా నిండేంత వరకు రైస్ వేసి మళ్ళీ పైన మూత పెట్టి దమ్ ఇస్తే సరిపోతుంది. మనకి దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. చూసారు కదా. ఇంతకీ ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడు పైన కూడా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం కుంకుమ పువ్వు వాటర్తో గార్నిష్ చేసి మూత పెట్టి పైన ఏదైనా బరువు పెడితే సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక టెన్ మినిట్స్లో దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఏదైనా బరువు పెట్టేయండి అలా. నేనైతే మాకు రోల్ ఉంది కాబట్టి కొంచెం అది వెయిట్ ఎక్కువ ఉందని అది పెట్టేసిన. చూడండి, ఎమ్మీ ఎమ్మీ బిర్యానీ రెడీ అయిపోయింది. వావ్, చూస్తుంటే నోరూరుతుంది కదా, చాలా టేస్టీగా ఉంది. చూస్తేనే కదా తిన్నా చాలా టేస్టీగా ఉంది. సో ఉగాది రోజు బిర్యానీ చేసిన కదా, నెక్స్ట్ ఈరోజు వచ్చేసి మేము మా పెద్దలకి పెడతాం అన్నమాట ఉగాది రోజు. మా అంటే ఉగాది రోజు అని కాదు, ఏ పండగ చేసినా కూడా చనిపోయిన వారికి పెద్దలకు పెట్టడం మాకు అలవాటు అనమాట. వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టడం మాకు అదొక అలవాటు. అంటే వాళ్ళకి మందు ఏమేమి నచ్చితే అవి పెడతాం అన్నమాట. మా పిల్లలు చూడండి, నేను దండం పెడుతుంటే వాళ్ళు కూడా దండం పెడుతుర్రు. పిల్లలకు మనం ఏది నేర్పిస్తే అది నేర్చుకుంటారు కదా. మా షాము గారు కూడా దండం పెడుతుండు. వాళ్ళకి పెట్టిన తర్వాతనే మేము ఏదైనా తింటాం, పెద్దలకు పెట్టిన తర్వాత. ఎవరైనా ఇలా పెద్దలకు పెట్టుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయరు. మీలే మీరు ఎలా చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇక్కడ పెద్దలకు పెట్టుకోవడం పూర్తయిన తర్వాత నేను ఆ బిర్యానీ టేస్ట్ చేయడం కోసం ఫస్ట్ నేనే పెట్టుకొని తింటున్నా. మా పిల్లలందరూ నా వైపు ఎలా చూస్తారో చూడండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందనమాట. అంటే ఫస్ట్ ప్రయోగం నా మీద అన్నట్టు. సో ప్రయోగం ఏం కాదు, చాలా బాగా వచ్చింది నిజంగా బిర్యానీ చాలా బాగా వచ్చింది. అయితే మా పిల్లలందరూ మమ్మీ నువ్వు ఒక్కదాన్ని పెట్టుకొని తింటావా అన్నట్టు చూస్తారు. అండ్ మీరందరూ ఉగాది ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను బిర్యానీ తిని రివ్యూ ఇస్తున్నా అనమాట. మా పిల్లలు చూడండి, చెప్పిన కదా ఎలా చూస్తారో, వాళ్ళకి నోరు ఊరుతుంది. సో పెట్టిన తర్వాత ఒక్కొక్కరి ఎక్స్ప్రెషన్స్ చూడండి, చాలా బాగుంది మమ్మీ, చాలా బాగుంది అని అంటారు. వేడి వేడిగా ఊదుకుని తింటుంటే యమ్మీ యమ్మీ. సో ఇదండి మా ఉగాది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఉగాది. అందరూ హ్యాపీగా ఉండాలి. Thank you so much.